ప్రతి 3.5 సెకండ్స్ ఒకరు సెప్సిస్ వల్ల మరణిస్తున్నారు. కానీ చాలామందికి ఇదేమిటో కూడా తెలియదు. ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్, మూత్రపిండ ఇన్ఫెక్షన్ లేదా చర్మంపై చిన్న గాయం నుండే ఇది మొదలవుతుంది. సెప్సిస్ అంటే శరీరం ఇన్ఫెక్షన్కి ఇస్తున్న ఎక్స్ట్రీమ్ రియాక్షన్. శరీరం బ్యాక్టీరియాలతో పోరాడకుండా మన సొంత అవయవాల్ని దెబ్బతీయటం మొదలు పెడుతుంది. ఇది గుర్తించడానికి లక్షణాలు: మాట తడబడటం లేదా అయోమయం, తీవ్రమైన వణుకు, జ్వరం లేదా కండరాల నొప్పి, ఒకరోజు మాత్రం మూత్రం రాకపోవటం, శ్వాస తీసుకోవటంలో కష్టంగా ఉండటం, చర్మం రంగు మారిపోవటం లేదా మచ్చలుగా కనిపించటం. సాధారణంగా సెప్సిస్ వచ్చే మూలాలు ఏంటంటే ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్, మూత్రపిండాల ఇన్ఫెక్షన్, అపెండిసైటిస్ లేదా గాల్ బ్లాడర్ ఇన్ఫెక్షన్, రక్తంలో ఇన్ఫెక్షన్, చర్మం ఇన్ఫెక్షన్ మరియు మెదడులో ఇన్ఫెక్షన్, దాన్నే మెనింజైటిస్ అంటారు. ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం 27 నుంచి 30 మిలియన్ మంది సెప్సిస్ బారిన పడుతున్నారు. వారిలో 7 నుండి 9 మిలియన్ మంది ప్రాణాలు కోల్పోతున్నారు. సర్వైవ్ అయిన చాలా మందిలో బలహీనత, జ్ఞాపక శక్తి తగ్గిపోవటం, ఆందోళన మరియు దీర్ఘకాలిక సమస్యలు కొనసాగుతూనే ఉంటాయి. సెప్సిస్ అనేది అత్యవసర వైద్య పరిస్థితి. దీన్ని తొందరగా గుర్తించి వెంటనే చికిత్స చేయించుకుంటే ప్రాణాలను కాపాడవచ్చు. ఈ వరల్డ్ సెప్సిస్ డే సందర్భంగా అందరం కలిసి అవగాహన పెంచుదాం. Stop sepsis, save lives.